కార్యకర్తల పరిచయం కార్యక్రమం, అదేవిధంగా క్యాన్వాస్ ప్రారంభించినటువంటి మా సోదర సమానులు మాలేపాటి సుబ్బానాయుడు గారు అధ్యక్షత వహించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంత పెద్ద ఆయన, అందరి వాడు, అందరి కోసం తప్పించేటువంటి మాలేపాటి రవీంద్రన్న గారు, అదేవిధంగా మన పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి అన్నగారు, అజాత శత్రువు, పేదల పాలిట పెన్నిది, నిరంతరం ప్రజలకు సేవ చేయాలనే తపన, ఎన్నో కుటుంబాలకి ఎన్నో గ్రామాలకి దాహత తీస్తున్నటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా సోదర సమానులు, ఈరోజు నాకు రాజకీయంగా ఒక అవకాశాన్ని కల్పించే దాంట్లో నాకు తోడ్పడిన బీద రవిచంద్ర గారు, ఇక వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ, కాలాతీతమైంది కాబట్టి దయచేసి అందరి పేర్లు చెప్పలేదని అన్యదా భావించొద్దని కూడా తెలియజేస్తూ, కుటుంబ సభ్యులారా, నేడు మనందరం కూడా రేపు జరిగే ఎన్నికల్లో మన పార్టీని గెలిపించుకోవాలని, రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని మనందరం కూడా ఎదురు చూస్తున్నటువంటి విషయాన్ని మనందరికి కూడా తెలుసు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీగా నాకు మొన్నటి రోజున నాకు అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం కూడా రేపటి నుంచి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని మాలేపాటి సోదరుల నాయకత్వంలో ఈ మండలంలో ఏ ఒక్క కార్యక్రమం జరిగినా వారి అన్నదమ్ముల సహాయ సహకారాలతో, వారి ఆధ్వర్యంలో, వారి నడవడికలో, వారి ఆలోచనల మేరకే జరుగుతుంది తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా మేము వ్యక్తిగతంగా చేయమని కూడా మీకు అందరికీ కూడా హామీ ఇస్తూ, ఆ అన్నదమ్ముల ఆశలు, అన్నదమ్ముల కోరికలు, అన్నదమ్ముల ఆశీస్సులు నాకు ఉండాలని, వారి అడుగుజాడల్లో నేను నడవడానికి సిద్ధంగా ఉన్నానని కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా సోదరులారా, మన ప్రాంతం అంతా కూడా వ్యవసాయ రక ప్రాంతం, వర్షాలు కురిస్తే తప్ప పంటల ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికంగా అభివృద్ధి నోచుకున్నటువంటి ప్రాంతం మన కావలి ప్రాంతం. అటువంటి ప్రాంతానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2018లో దామవరం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి ల్యాండ్ అక్విజిషన్ ద్వారా 1198 ఎకరాలు ల్యాండ్ తీసుకొని మన ప్రాంతంలో ఎయిర్పోర్ట్గా నిర్మాణం చేస్తే ఎక్కడ ఎయిర్పోర్ట్ ఉంటే అక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి కాబట్టి ఈ ప్రాంతం ఇండస్ట్రియల్ కారిడార్గా రూపుదిద్దడానికి నాంది పలికినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కావలికి ఉత్తర వైపున రామాయపట్నం తీసుకొస్తే అక్కడ రామాయపట్నం ద్వారా దాదాపు 4500 ఎకరాలకి ఇండస్ట్రీస్ కారిడార్ తీసుకొస్తే సాగుబడి చేస్తున్నటువంటి పొలాల్ని ఈరోజు విమానాశ్రయానికి ఇస్తే గౌరవ ఎమ్మెల్యే గారు దాన్ని గుట్టలు చేసి గ్రామాలు అమ్ముకుంటున్నటువంటి దుస్థితిలో ఉన్నటువంటి వైసీపీని ఎండగట్టాల్సిన అవసరం మనందరి మీద కూడా ఉందనే విషయాన్ని కూడా మీరు గుర్తు పెట్టుకోమని సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా.
మన ప్రాంత అభివృద్ధి మీద, ఈ వాటర్ మేనేజ్మెంట్ మీద, కావలి కాలువ మీద, డిఎం ఛానల్ మీద, ఈ రోజు ఇక్కడ ఉన్న రోడ్లు గుంటలమైన రోడ్ల మీద కానీ ఏ ఒక్క రోజు కూడా ఈ ఎమ్మెల్యే ఎప్పుడన్నా రివ్యూ చేయడం కానీ, ఎక్కడన్నా ఒక తట్ట మట్టి వేయటం కానీ, ఒక రోడ్డు వేయటం కానీ, మన ప్రాంతం నీళ్లు రాకపోతే ఇబ్బందుల కోసం రైతులు అలమటిస్తుంటే ఏ ఒక్క రోజు కూడా రైతుల కాలువల మీద తిరిగిన పరిస్థితి లేనటువంటి ఎమ్మెల్యే మన కావలికి 3 సార్లు అవకాశం కల్పించారు, 2 సార్లు గెలిచారు. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, నేను ఒక రైతు బిడ్డగా, పేదవాడి కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా, రైతులు సాధక బాధలు తెలిసిన వ్యక్తిగా, రైతు ఏ బాధలు అయితే అనిపించాడో అన్ని బాధలు అనిపించిన వ్యక్తిగా నేను కూడా రైతు కుటుంబంలో పుట్టాను కాబట్టి ఒక రైతు బిడ్డగా నాకు ఒక అవకాశాన్ని కల్పించండి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు దగదర్తిలో మేజర్ ప్రాంతం అంతా కలిగి రిజర్వాయర్ ఉంది. కానీ కలిగి రిజర్వాయర్ ఏదో పూడికతో నిండిపోయి సమయానికి మనం నారులు పోసుకోలేని స్థితిలో ఉన్నాం. కావలి కాలువ కింద ఆరు పంచాయతీలు ఈ రోజు ఉన్నాయి. కావలి కాలువ నీళ్లు వదిలితే తప్ప పంచాయతీల్లో వరి నారు పోసుకునే లేని పరిస్థితి ఉంది. ఈ రోజు మీరు అందరూ కూడా ఆలోచించండి. నెల్లూరు ప్రాంతం అంతా కూడా ఈ రోజు రియల్ ఎస్టేట్ రూపంలో, అదేవిధంగా ఇండస్ట్రీస్ రూపంలో, తర్వాత కృష్ణపట్నం పోర్టు రూపంలో దాదాపు 40,000 ఎకరాలు ఆయకట్టు తగ్గిపోయింది. రొయ్యల గుట్లు ఏర్పడ్డాయి. ఆ 40,000 ఎకరాలు మన కావలి తీసుకొచ్చే దాంట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, రవిచంద్రుడిని, బేదర్, అదేవిధంగా బాలకోట సుబ్బానాయుడు గారు కలుపుకుని మన ప్రాంతాన్ని ఆయకట్టు ప్రాంతంగా తీర్చిదిద్ది అన్ని కూడా మన ప్రాంతానికి నీళ్లు వచ్చేదానికి కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ దుష్ప్రచారం చేస్తున్నారు. బాబు వస్తున్నాడు, పథకాలు పోతాయని, పథకాలు పోవని విషయాన్ని తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా గంటపదంగా చెప్పాల్సిన అవసరం ఉందని కూడా దయచేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇదే కాదు, మన బాబు వస్తే, మన బాబు ముఖ్యమంత్రి అయితే ఎక్కడ నీవు యువత నిర్వీర్యం అయిపోతున్నారో, ఈ రోజు చదువుకున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు, తల్లిదండ్రులు ఏమో చదువుకున్నావు కాబట్టి నువ్వు ఎందుకు ఉద్యోగం చేయటం లేదంటున్నారు, బిడ్డలేమో ఉద్యోగాలు లేక అలమటిస్తున్నారు, చెడు అలవాట్లకు బానిసలు అవుతున్నారు. అటువంటి బిడ్డలను ఆదుకోవడానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కరువు భత్యం కింద ఈ రోజు పిల్లలందరికీ కూడా ప్రతి నెల 3,000 రూపాయలు ఇచ్చినటువంటి జీవన భృతి ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలనే విషయాన్ని కూడా దయించి మీకు, మీ బంధువులకి, మీ చుట్టాలకి, మీ పక్కింటి వాళ్ళకి చెప్పి తెలుగుదేశం ఆదరించమని చెప్పండి అని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటున్నా. ఈ రోజు మన మహిళలు భర్తలు సంపాదిస్తే ఆ సంపాదనతో కుటుంబం పోషించలేక ఇంట్లో ఉన్నటువంటి ఇళ్ళను కూడా ఈ రోజు రోడ్డెక్కి ఏదో ఒక దాన్ని కూలి పనికో ఎక్కడికో దూర ప్రాంతాలు పోయి ఏదో ఒక పనులు చేసుకుంటున్నారు. అటువంటి ఆడవాళ్ళ కోసం, అటువంటి మహిళలను ఆదుకోవాల కోసం ఈ రోజు ఎక్కడ బస్సు ఎక్కినా వాళ్ళందరూ కూడా ఉచితంగా తీసుకుపోయి గమ్యాన్ని చేర్చేటువంటి బాధ్యతని చంద్రబాబు నాయుడు తీసుకోబోతున్నాడు. ప్రతి ఒక్క మహిళని ఉచితంగా బస్సుల్లో తీసుకుపోతున్నాడు. కాబట్టి ఆయనను ముఖ్యమంత్రిగా చేసుకుందాం విషయాన్ని కూడా మీరందరూ కూడా తెలియజేయమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మనందరం వ్యవసాయ కుటుంబీకులం. ఈరోజు నారులు పోయాలంటే నారు రేట్లు పెరిగిపోయినాయి, ఫర్టిలైజర్ రేట్లు పెరిగిపోయినాయి, పెస్టిసైడ్ రేట్లు పెరిగిపోయినాయి, డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, ట్రాక్టర్ రేట్లు పెరిగినాయి, దుక్కు దున్నితే ఖర్చు పెరిగిపోయింది. కానీ గిట్టుబాటు ధర లేక రైతులు అలమటిస్తున్నారు. ఆ రైతులకు ఎంతో కొంత ఆదరణగా ఉండాలని ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయల రైతుల పాలిట ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం మాకు ఒక అవకాశం కల్పించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా మహిళలు ఈ రోజు అందరు తలెత్తుకుని తిరుగుతున్నారు. మహిళలకి ఏదైనా దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది ఒక్క చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని అందరికీ కూడా తెలుసు. కానీ ఈ రోజున గ్యాస్ రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి మళ్ళా మహిళలు గ్యాస్ బండలు పక్కన పెట్టి కట్టెలతో వండుకునే కట్టెల వల్ల పళ్ళు పోతున్నాయి, ఆరోగ్యం దెబ్బతింటుంది, అన్ని విధాలు నష్టపోతున్నారు. వాళ్ళని హక్కులు చేర్చుకోవాలనే ఉద్దేశంతో సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇచ్చే పథకాన్ని కూడా మళ్ళా మన బాబు గారు ప్రవేశపెట్టబోతున్నారు. అందుకు బాబు గారికి ఓటు వేయండి ఈ సందర్భంగా అడుగుతున్నా. అదేవిధంగా మన ఇంట్లో ఆడపిల్ల పుడితే 18 సంవత్సరాలు నిండితే ఆ పిల్లకి పాకెట్ మనీ కింద ఎంతో కొంత ఇస్తే ఆ పిల్ల మంచి చదువు చదువుకోవడానికి అవకాశం ఉంటుందని ప్రతి నెల 1500 రూపాయలు ఆడపిల్లకి 18 సంవత్సరాలు నిండిన తర్వాత ప్రతి నెల 1500 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని కూడా మన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టబోతున్నారు. అందుకు చంద్రబాబు నాయుడుకు ఓటేయండి అని తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఈ రోజు వైసీపీ ప్రభుత్వం అమ్మ ఒడి కింద ఒక బిడ్డకు మాత్రం అమ్మ ఒడి ఇస్తుంది, రెండో బిడ్డ చదివించండి వద్దని చెప్తుంది. కానీ మన చంద్రబాబు నాయుడు గారు రేపట్లో మన ఇంట్లో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురు బిడ్డలున్నా ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చే పథకాన్ని పెట్టి ఆడపిల్ల దీవెన కింద, విద్యా దీవెన కింద ఇవ్వబడుతున్నారు. అందుకు చంద్రబాబు నాయుడుకు ఓటు వేయాలనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా తెలియజేస్తూ, అందరూ కూడా మాలేపాటి సుబ్బానాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి రవీంద్రనాయుడు నాయకత్వంలో మీరందరూ ఇందాక శ్రీహరి నాయుడు చెప్పాడు, 2009లో 4648 ఓట్లు వచ్చినాయి బ్రదర్, నాకు 10,000 ఓట్లు ఈ గ్రామంలో వస్తాయి, ఈ మండలంలో వస్తాయి, తప్పకుండా దాన్ని తీసుకురావాల్సిన బాధ్యత అందరి మీద ఉండిపోవడానికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. Thank you very much.
అభ్యర్థి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందు ఒక మాట చెప్పాలా? రేపు కాబోయే ఎమ్మెల్యే మాట్లాడినట్టు నేను మాట్లాడలేను, అది మా వల్ల కాదు. కృష్ణారెడ్డి గారు మీరు ఎమ్మెల్యే చేసుకోండి, బ్రహ్మాండంగా మాట్లాడాడు, ప్రతి ఒక్కటి కూడా మీకు అన్ని క్లుప్తంగా చెప్పాడు. సో మీ అందరూ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కృష్ణారెడ్డి గారిని ముందుకు గెలిపిండి.